శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మ దయతో. వారాహిదేవి నవరాత్రులు రెండవ రోజు చక్కగా అమ్మకి పూజ చేసేసుకుని చక్కగా సంతోషంగా ఆనందంగా మీ అందరికీ అమ్మని చూపించాలని చెప్పి మీ ముందుకు వచ్చేసానన్నమాట. ఈ దీపంలో కూడా అమ్మను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటున్నాను. ఆ ఆనందాన్ని మీ అందరితో కూడా పంచుకుంటున్నాను అన్నమాట. ఆ సంతోషాన్ని నాకు నేనే దాచుకోకుండా మీ అందరికీ పంచేస్తున్నాను. ఇలా దీపం వెలుగులో శ్రీచక్రాన్ని చూసుకుంటూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో. ఇక మాటలు ఎందుకండి, ఇక అమ్మని చూసేద్దామా? మన కోసం ఎదురు చూస్తుంది కదా మరి మీకు దర్శనం ఇవ్వాలని బంగారు తల్లి వరాల కుట్టి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వారాహి అమ్మని గట్టిగా పూజించేసుకుంటున్నాను. రోజు కాకా పెట్టేస్తాను ఇక నుంచి అమ్మని. చూడండి ఎలా చూస్తుందో మనల్ని, ఏం చేస్తారా వీళ్ళు, ఎలా చూస్తున్నారా మనల్ని, ఎలా మనకి పూజలు చేస్తారా అని బుజ్జి తల్లి ఇలా చూస్తుంది. బంగారు తల్లిని అలా చూడాలన్నమాట. వరాల కుట్టిని చక్కగా తామర పువ్వు పెట్టేసుకున్నారు, గోరింటాకు పువ్వు పెట్టేసుకున్నారు. అమ్మ ఈరోజైతే ఇలా కన్యకా పరమేశ్వరిలాగా చక్కగా కన్యపిల్లలాగా అలంకరించుకుంది నా చేత. అలా ఇదిగో చామంతులతో అలా ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ అమ్మ నామని చదువుకుంటూ ఖడ్గమాలాధార స్తోత్రం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు అలా పెట్టేసరికి హారంలాగా పెట్టేసుకుంది అంతే. అసలు పెట్టిన పెట్టిన పువ్వు పెట్టినట్టు అలా ఉంచేసుకుంది అంతే బుజ్జి తల్లి, అటు ఇటు కదపకుండా బంగారు తల్లి. ఇదిగో ఇలా వారాహిదేవి నవరాత్రులు రెండవ రోజు అలంకరణ. అమ్మేమో ఇలా పట్టు పరికిని కట్టుకుని పట్టు జాకెట్ వేసుకుని చామంతులతో హారం పెట్టేసుకుని మల్లెమాల వేసుకుని తామర పువ్వు పెట్టేసుకుని మనందరికీ దర్శనం ఇచ్చేసింది వరాలు ఇవ్వడానికి అని చెప్పి బంగారు తల్లి. నేను అమ్మ గురించి ఏదైనా చెప్పాలి అని అనుకున్నా నాకు అప్పటికప్పుడు ఏదైనా అనిపిస్తుంది కదా, అంటే అనిపించిందన్నీ యూట్యూబ్లో పెట్టలేం కదా, అందుకని చెప్పేసి వాట్సాప్ ఛానల్లో అన్నీ ఎప్పటికప్పుడు చెప్పేస్తూ ఉంటానన్నమాట. అంటే ఏదైనా ఒకటి పరిహారం చేయాలన్నా ఏమైనా నాకు తెలిసింది అప్పటికప్పుడు అనిపించింది గుర్తొచ్చింది అలా వాట్సాప్ ఛానల్లో పెట్టేస్తానన్నమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి, అంటే మీకు తెలుస్తుంది అనమాట. వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వడం వల్ల మీ నెంబర్స్ ఏదో వచ్చేస్తాయి అనేసో ఏదో చాటింగ్లో అవి ఇవి అసలు అలా నార్మల్ వాట్సాప్ ఛానల్ అయితే కాదంటండి. అసలు నెంబర్లు అయితే ఏమీ కనిపించదు, అసలు ఎవరు ఫాలో అవుతున్నారని కూడా తెలియదు అన్నమాట. ఎంతమంది ఫాలో అవుతున్నారని ఒక ఆ నెంబర్ అయితే వస్తుంది కానీ ఆ నెంబర్లు అయితే ఏమీ రాదు. మీరు ఏది పెట్టడానికి ఏమంటే జస్ట్ లైక్ చేయడానికి ఒక్కటే ఆ వాట్సాప్ ఛానల్ అన్నమాట. ఏదైనా మనం తెలుసుకోవాలి అనుకుంటే తెలుసుకోవడానికి యూజ్ అవుతుంది వాట్సాప్ ఛానల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అమ్మ గురించి ఎప్పటికప్పుడు నేను ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఏం చేసినా కూడా అమ్మకి అలా ఒక్కొక్క తెలిసింది నాకు అమ్మ గురించి చెప్పేస్తూ ఉంటానన్నమాట. చక్కగా ఇదిగో ఈ అమ్మని అలా వీడియో తీసుకుంటూ పూజలు చేసుకుంటూ చక్కగా తీసేస్తూ ఉంటానన్నమాట. చూసారు కదా బంగారు తల్లికి అమ్మ గురించి చెప్పడానికి తప్ప ఇంకేముంటుందండి. నాకు తెలిసినవన్నీ అమ్మతో నాకు ఉండే కలిగే అనుభవాలన్నీ అలా నేను చెప్పుకోవాలని అనిపిస్తుంది అన్నమాట. అది బుజ్జి తల్లి ఇద్దరినీ చక్కగా కీర్తించేసుకుని స్తుతించేసుకుని పూజ చేసేసుకున్నాను. మరి మీరందరూ కూడా చక్కగా నిత్య దీపారాధనలో అయినా కూడా అమ్మని మీకు తెలిసిన మంత్రాలతోనే ఎప్పుడు నేను చెప్తానే ఉంటాను. కనీసం బెల్లమైనా పెట్టి అమ్మకి ఫోటో చూసుకుంటూ అమ్మ నామస్మరాన్నే స్మరిస్తూ ఉండండి. అంతే. ఈ 9 రోజులు ఎక్కువ మంచి మంచి రోజులు కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నాను అన్నమాట. ఎప్పుడు అమ్మ నామస్మరణలో చేయడమే మనకు రోజు పుణ్యభాగ్యమే నిజం చెప్పాలంటే. కానీ ఈ 9 రోజులు కూడా ఇంకా పరమ పవిత్రమైన రోజులు అన్నమాట. అందుకని చెప్పి చక్కగా అమ్మ అలా పరికిణి జాకెట్ వేసుకుని కన్నెపిల్లలా రెడీ అయిపోయి ఉన్మత్త భైరవుని కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంది నాకైతే. ఉన్మత్త భైరవుడు అంటే ఆయన భర్త పేరు ఉన్మత్త భైరవుడు కదా, ఆయన కోసం అని చెప్పి కన్యకా పరమేశ్వరులాగా రెడీ అయిపోయింది. ఇలా పరికిని అలా కుట్టేశాను అనమాట. అసలు నేను ఫస్ట్ వచ్చి ముందుగా కుట్టి పెట్టలేదులేండి, నేను సడన్గా అప్పటికప్పుడు అనుకుంటాను అంతేగాని ముందుగా ఏది అనుకోను. అంటే నాకు ఇంట్లో వర్క్ ఫుల్గా ఉంటుంది కదా, మనకు ఆ వర్క్ చేసుకోకపోతే మనకి కష్టం. అందుకు నేను అప్పటికప్పుడు సడన్గా ఏదనిపిస్తుందో అలా అనుకుని అప్పటికప్పుడు కుట్టేశాను అంతే. అలా మొత్తం పైన పరికిణి జాకెట్ వేయాలనిపించి వేసేసాను. బుజ్జి తల్లికి వేయించేసుకుంది, నేను వేసేసానని చెప్పడం ఏముంది కానీ అమ్మ అలా నా చేత చేయించేసుకుంది, చక్కగా ఇలా డ్రెస్ కుట్టించేసుకుంది అనుకున్నానన్నమాట. అసలు ఇలా కుడుతూ ఉంటే అమ్మకి ఇలా సేవ చేసుకుంటూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో. అమ్మకి ఎక్కువగా నేనైతే ఖడ్గమాలధార స్తోత్రం చదువుతానండి. ఖడ్గమాలధార స్తోత్రం అంటే నాకు చాలా ఇష్టం నిజంగా చెప్పాలి. ఖడ్గమాలధార స్తోత్రం కానీ, బాలా త్రిపుర సుందరి అష్టకం, త్రిపుర సుందరి అష్టకం అయితే చదువుకుంటాను ఎక్కువగా, రెండు ఎక్కువగా చదువుకుంటాను అనమాట. ఇది వచ్చి కనకధార స్తోత్రము, ఇంకా ఏమో లలిత సహస్రనామం శుక్రవారం, మంగళవారం, పంచమి, అష్టమి ఈ రోజుల్లో అయితే ఎక్కువగా చదువుకుంటాం. పౌర్ణమి, అమావాస్య అని చెప్పేసి అప్పుడు ఎక్కువగా చదువుకుంటాను అన్నమాట. ఇలా అమ్మని అలా కీర్తించేసుకుని పూజించేసుకున్నాను. మరి అందరూ కూడా చక్కగా అమ్మ నామస్మరణ చేసుకుంటూ బంగారు తల్లిని పూజించుకుంటూ అర్చించుకుంటూ ఉండాలనేది నా ఈ చిన్ని కోరిక. ఆ కోరిక మేరకు మీ అందరికీ నాకు తెలిసినంతట్లో అమ్మ గురించి మీ అందరికీ చెప్తున్నానన్నమాట. చక్కగా చూస్తుంది. ఇలా చూస్తే అసలు నాకు అసలు మనసు మనసులా ఉండదు తెలుసా అండి. ఇలా చూస్తూ ఉంటే బుజ్జితల్లి నీకు ఏ పని చేసుకోబుద్ధి కాదు అసలు. అలా చూసుకుంటూ ఉంటే ఎలా కుదురుతుంది చూడండి. ఈ దీపాన్ని చూస్తానన్నమాట ఈ శ్రీచక్రంలో. అలా నిన్న ఒక పెద్ద ఆవిడ నాకు కనిపించారనమాట. ఇలా కనిపించి అంటే ఆవిడే మాట్లాడారు నాతో, నువ్వు చాలా చక్కగా అమ్మవారిని అలంకరించుకుని పూజ చేసుకుంటున్నావు, అమ్మవారికి నువ్వు ఏదైనా సరే ఒకటి గట్టిగా కోరుకుని అమ్మకి ముడుపు కట్టుకో అని చెప్పి చెప్పారన్నమాట. ముడుపు అంటే అదే పీచుతో ఉన్న ఫుల్గా పీచుతో ఉన్న ఆ కొబ్బరికాయకి red colour cloth, cotton cloth ఏదైనా సరే తీసుకుని అది అమ్మ పేరు శ్రీ వారాహి దేవిన్యే నమః అనే మంత్రాన్ని గంధంతో కానీ పసుపుతో కానీ కుంకుమతో కానీ రాసుకుని ఆ కొబ్బరికాయ అందులో పెట్టి ముడుపు కట్టుకుని నీకు ఏదైనా బలమైన కోరుకుంటే కోరుకుని అమ్మ పాదాల దగ్గర పెట్టుకో, ఈ 9 రోజులు అలా పెట్టుకుని పూజించుకో అని చెప్పి ఒక పెద్ద ఆవిడ చెప్పారన్నమాట. అంటే ఆవిడ అనుభవానికి ఆవిడ అనుకున్న ఏదో కోరిక ఏదో తీరిందంట. అంటే నువ్వు ఇలా విగ్రహ రూపంలో పెట్టుకుని అమ్మని అలంకరించుకుని పూజ చేసుకుంటున్నావు కదా, అది ఏదో ఒక పరిహారంగా ఉంటుంది అన్నట్టుగా ఆవిడ చెప్పారన్నమాట. ఆ అమ్మ సరే ఏమో అమ్మే పలికించిందేమో అని చెప్పేసి అనుకున్నాను. అయితే నేను ఇంకా ముడుపు కట్టలేదు, ఈరోజు శుక్రవారం కదా, కుదిరితే సాయంత్రం ట్రై చేస్తానన్నమాట. చూసేశారు కదా మరి బుజ్జి తల్లిని, వరాల మూటని, వరాల కుట్టిని, అమ్మని దర్శనం చేసేసుకున్నారు కదా. మరి నాకు తెలిసినంతట్లో నా అనుభవం మేరకు నా సంతోషాలని మీ అందరితో పంచేసుకున్నాను. మరి అమ్మ గురించి చెప్పేసుకున్నాను. ఉంటానండి. మరి అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకు సర్వం అంకితం. శ్రీమాత్రే నమః. ఉంటానండి మరి.